హలో అండి, మా అపార్ట్మెంట్లో ఫిఫ్త్ డేనే నిమజ్జనం అయితే చేసేసాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై మహారాజ్ కి.
మేము వెళ్ళేసరికి చాలా క్యూ లైన్ అయితే ఉంది. వీళ్ళందరిని దాటుకుని అయితే మేము నిమజ్జనానికి వెళ్ళాలి. నాకు మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఇలా పల్లకిలో వినాయకుడిని తీసుకెళ్ళడం బాగా నచ్చింది. అండ్ ఒక చిన్న పిల్లోడు తన ఓన్ ట్రక్ లో అయితే వినాయకుడికి డెకరేషన్ చేశారు. అండ్ ఈ విగ్రహం వచ్చేసి ఎయిట్ థౌసండ్ అంట. ఎంత బాగుందో చూడండి. ఏదోలాగా అందరినీ దాటుకుని అయితే నిమజ్జనం దగ్గరికి అయితే వచ్చేసాము. తీరా ఇక్కడికి వచ్చాక ఏంటంటే మనది ఒకటే కాదు, ఇంకా చాలా విగ్రహాలను అయితే మన విగ్రహాలతో పాటు ఒక దాంట్లో పెట్టి అయితే తీసుకుని వెళ్ళి నిమజ్జనం అయితే చేస్తారు. ఇక్కడ చిన్నపిల్లలు మాత్రం చాలా ఏడుస్తున్నారు. మావాడు కూడా మా ఆయన అయితే తెగ కొట్టేశాడు, ఏనుగు బొమ్మ వెళ్ళిపోతుంది తీసుకురా తీసుకురా అని చెప్పి. మా అపార్ట్మెంట్ వినాయకుడు తొండ లాస్ట్కి వచ్చేసరికి విరిగిపోయింది. అదేంటో ఎలాగో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ విధంగా అయితే అన్ని తీసుకెళ్లి నిమజ్జనం అయితే చేసేస్తున్నారు. కొంతమంది ఇలా నిమజ్జనం చేస్తుంటే కొంతమంది అయితే అటుపక్క నుంచి నీటిలోకి విసిరేస్తున్నారు. తీసుకొచ్చేటప్పుడు ఎలా తీసుకొచ్చామో తీసుకువెళ్ళేటప్పుడు కూడా అంత జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి కదా అనిపించింది.